Friends, welcome to our channel. ఇంతకుముందు ఒక మిత్రుడు, ఒక ఫ్రెండ్, సంగారెడ్డి జిల్లా అతనిది. అతను ఎంత బాధలో డిప్రెషన్లో ఉన్నాడంటే చాలా బాధలో డిప్రెషన్లో ఉన్నాడు. ఎందుకంటే DSC వాయిదా పడట్లేదు, ఇక రేపే హాల్ టికెట్లు రిలీజ్ అవుతాయి కాబట్టి మరి ఎలా పరిస్థితి, ఇన్ని రోజుల నుండి టెట్ మీద ఫోకస్ చేసి మళ్ళీ DSC మీదకి సబ్జెక్ట్స్ చదవాలంటే సమయం సరిపోవట్లేదని ఆయన మనోవేదనకు గురైపోయి చాలా బాధపడి ఏం చేయాలో అర్థం కాక ఇంత శాంతియుతమైన నిరసనలు తెలియజేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగిరావట్లేదు. పైగా నిరసనలు చేస్తున్న నిరుద్యోగ అభ్యర్థులను రేవంత్ రెడ్డి గారు నోటికొచ్చినట్టు తిడుతున్నాడు. తల మాసినోడు ప్రతి ఒక్కడు రోడ్డెక్కి ధర్నాలు నిరసనలు చేస్తున్నారు DSC postpone చేయాలని. ఎవడు కూడా బుక్కు బట్టి చదివినోడు కాదు, ఎవడు కూడా ఏ ఒక్క పరీక్ష రాసినోడు కాదని నిన్నటి రోజున మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి ఆ యొక్క సహోదరుడు మనస్తాపానికి గురై చాలా బాధపడుతూ ఇక ప్రభుత్వం దిగచ్చేటట్టు లేదు, ఇక నేను బ్రతకను, చచ్చిపోతా, DSC వాయిదా పడకపోతే మరణమే శరణ్యం అంటూ ఇక బ్రతకడం వేస్ట్, నేను బ్రతకనని చెప్పేసి తను ఒక లెటర్ రాసి ఒక DSC అభ్యర్థుల గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. అలా చేసిన క్రమంలో ఒక సిస్టర్, ఒక సహోదరి, ఆమె కూడా మరి DSC prepare అయ్యే అభ్యర్థి, తాను ఆ లెటర్ను పోస్ట్ చేసింది చదివి చాలా బాధపడి ఆమె బాధాతాప హృదయంతో ఆ యొక్క గ్రూప్లో ఉన్న ఇంకో సహోదరుడికి ఫోన్ చేసి ఈ లెటర్ పోస్ట్ చేసింది మీరేనా అని అడగడం జరుగుతుంది. అవును మేమే చేసినాం మేడం అంటే, ఎవరు అలా రాసిన వారు ఎవరో ఒకసారి కాల్ కలపండి నేను మాట్లాడతా అంటే నా పక్కనే ఉన్నాడండి అంటే, ఆ సిస్టర్ మాట్లాడిన మాటలు, ఆ బ్రదర్ మాట్లాడిన మాటలు ప్రతి నిరుద్యోగ DSC అభ్యర్థికి కళ్ళకు ఖచ్చితంగా నీళ్లు కార్చే విధమైన బాధ కలిగిస్తుంది. కాబట్టి నా మిత్రులారా, ఎవరు కూడా క్షణిక ఆవేశానికి పోకండి, బాధపడకండి, ఏడవకండి. చావు మరణం శరణ్యం కాదబ్బా, మనిషి పోరాట జీవి. పోరాడితేనే మనం అనుకునే సాధించగలుగుతాం. చచ్చిపోవాలంటే భూమి మీద ఎంతమంది ఉంటారు బ్రదర్? ఇంతవరకు ప్రతి ఒక్కడికి బాధ ఉంది, ప్రతి ఒక్కడికి స్ట్రగ్లింగ్ ఉంది. స్ట్రగ్లింగ్ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోవాలంటే కష్టం కదా, అలా చేయకూడదు. చావు అనే విషయాన్ని విరమించుకోండి DSC అభ్యర్థులారా. ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. పోరాడితేనే ఉద్యోగాలు వస్తాయి. ఒక్కసారి ఈ బాక్స్లో ఉన్న ఆ ఆడియో క్లిప్ మీకోసం వేస్తున్నా చూడండి. ఆ సిస్టమ్ ఎంత బాధ కలిగిస్తుందో ఒక్కసారి వినండి, వాళ్ళ మాటలు వినండి.
ఎక్కడండి మాట్లాడేది?
ఆ మాటలు చాలా బాధాకరంగా ఉంటాయి.
అక్క చెప్పండి.
వాళ్ళిద్దరు మాట్లాడేటి ఒక్కసారి వినండి.
లెటర్ పోస్ట్ చేసింది మీరేనా?
అవును, నా ఫ్రెండ్ అట్లా రాసి ఉంటే చేసిన.
ఏ ఊరు?
సంగారెడ్డి మ్యామ్.
అవునా? అందరు టెన్షన్ పడుతున్నారు, ఏమైంది?
అదే అదే చెప్పిన మావానికి చెప్పిన, అలాంటి అన్వాంటెడ్ డెసిషన్ తీసుకో.
ఉమ్, ఆ, వద్దు, అలాంటి వద్దే వద్దు.
అదే అదే ఏమైనా ఉంటే పోరాడి సాధించాలి ఇవన్నీ అదు అని చెప్పిన.
మనకి ఏమన్నా అయితే పేరెంట్స్కి తట్టుకోలేరా బాధని.
అవునవును,
ఎందుకంటే ఆ అన్న నంబర్ ఇవ్వండి, నేనైనా మాట్లాడతాను.
నా పక్కనే ఉన్నారు.
ఇవ్వండి ఒకసారి.
ఇగో మాట్లాడండి.
హలో
అంతే కదా. అవును అవును.
హలో.
అన్న, ఏదున్నా మనం బతికి సాధిద్దామన్నా.
ధైర్యంగా ఉండాలి, బాధపడద్దు, ధైర్యంతో పోరాటం చేయాలి.
మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు ఆ లెటర్ పెట్టినప్పటి నుంచి నా కళ్ళలోకి వాటర్ ఆగట్లేదు.
ఎన్ని రోజులు ఇంకా?
వద్దు, ఏం కాదు, అర్థమైపోతుంది మీ బాధ, నాకు అర్థమైంది. కాకపోతే ప్లీజ్, అందరూ టెన్షన్ పడుతున్నారు మీకు ఏమవుతుందో ఏమవుతుందో అని. బతికి సాధిద్దామన్నా, ఏదన్నా ఉంటే బతికి సాధిద్దాం. తెలంగాణ రాదు రాదు అన్నారు, రాలేదా అన్న? కొట్లాడితే ఏదైనా వస్తుంది. ఉండన్న ప్లీజ్, అలాంటి నిర్ణయాలు అయితే వద్దే వద్దు. నువ్వేం చేసుకోవాలన్నా ఫస్ట్ అమ్మ గురించి ఆలోచించు. నేను కనడానికి ఎంత కష్టపడ్డదన్న అమ్మ.
ఓకే. అదే.
అమ్మకి ఆ బాధ మిగులుస్తావా చెప్పు?
అంతే కదా. అవును అవును.
వద్దన్నా ప్లీజ్, నా మాట విను. నేను నీ చెల్లెనే అనుకో, అక్కనే అనుకో.
ధైర్యంగా ఉండాలి, బాధపడద్దు, ధైర్యంతో పోరాటం చేయాలి.
ప్లీజ్, అలాంటి నిర్ణయాలు అయితే వద్దు,
ఓకే.
ఓకేనా?
ఓకే.
ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతున్నారు. నీకు దండం పెడతా అన్నా, నువ్వెవరో నాకు తెలియదు కానీ వద్దు, ప్రాణం పోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము.
ఆ,
అమ్మకి నాన్నకి ఎవ్వరు నీ ప్లేస్ని రీప్లేస్ చేయలేరు.
అదే అక్క.
అర్థమవుతుందా? అమ్మకి నాన్నకి చచ్చేదాకా బాధని ఇక మిగిలి ఎవరంటే ఎవ్వరు తీర్చలేనిది. నువ్వు అనుకుంటున్నావేమో నేను లేకపోతే మా అన్న వాళ్ళు చూసుకుంటారు, మా అక్క వాళ్ళు చూసుకుంటారు అనుకుంటున్నావేమో. నీ ప్లేస్ నీకే తల్లిదండ్రుల దగ్గర.
అంతే కదా. అవును అవును.
అవునక్క.
అర్థమవుతుందా? ఏదున్నా బతికి సాధిద్దాం, పోరాడదాం, అందరం పోరాడదాం.
ధైర్యంగా ఉండాలి, బాధపడద్దు, ధైర్యంతో పోరాటం చేయాలి.
అర్థమవుతుందా? ప్లీజ్, మేమందరం ఉన్నాము, నువ్వు మాత్రం ఏ టెన్షన్ తీసుకోకు, ఓకేనా?
ఓకే అక్క. Okay.
Thank you so much. నువ్వు మాత్రం మంచిగా ఉండు, ఓకేనా?
సరే అక్క.
బాయ్.
ఓకే.